సంఘమా, నతనయేలు గారి కుటుంబ సభ్యులు, తన సతీమణి, కుమారులు, కుమార్తె, వారిని ప్రత్యేకంగా ఆదరించడానికి వచ్చాను నేను. ఇంటి వద్ద చాలా పనులు అక్కడ ఉన్నప్పటికీ మరి కొన్ని నిమిషాల కొరకైనా నేను ఈ సమయాన్ని నేను వాడుకోవాలి. ఈ సమయం దాటిపోయినట్లయితే మరి ఆ ప్రత్యేకతలో ఉన్నటువంటిది ఎవరు గ్రహించరు అన్న ఉద్దేశంతో నేను రావాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా నా పెద్ద కూతురు నథానియేలు గారి యొక్క క్లాస్మేట్, ఆమె ఈ యొక్క వార్త తాను ఆఖరి మాటలుగా దేవుడు నాకెందుకు నథానియేలు యొక్క మాటలు వినిపింపజేశాడు, నేను వీడియో తీయడానికి ఎందుకు నాకు ప్రేరేపణ కలుగజేశాడు అని చెప్పి ఈ వార్త విన్నప్పుడు చాలా బాధపడింది. కనుక తన చివరి మాటలన్నీ కూడా నా పెద్ద కూతురు తన వీడియోలో తను భద్రపరిచింది. మరి మేము అది విన్నప్పుడు చూసినప్పుడు మరి చాలా బాధపడ్డాము. నథానియల్ చాలా తెలివైనటువంటి వాడు. ఇప్పుడు నా భర్త గారు చెప్పినట్టుగా ఎవరిలో ఎలాంటి వరాలు ఉంటాయో, ఎలాంటి మరి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటావో వారిని ఎట్లు పైకి తీసుకుని రావాలా, ఎట్లు ప్రోత్సహించాలా, ఎట్లు ఎంకరేజ్ చేసి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుని రావాలి అనే తలంపు చేత అనేకులను ప్రోత్సహించినటువంటి వాడు. అలాంటి వారిలో నతానియేలు ఒక్కడని మాకు బాగా తెలుసు. మరి తన యొక్క జ్ఞానం చేతనే విద్యార్థి దశ నుండి మరి అదే స్కూల్లో మరి ఒక రికార్డింగ్ సెక్రటరీగా లేక క్లర్క్గా తను ఉండడము, మరి అదే స్థానంలో టీచర్గా ఉండడము, అదే స్థానంలో ఒక హెడ్ మాస్టర్గా ఉండడము, అదే స్థానంలో అదే ఫీల్డ్లో తాను ఎప్పుడూ ఒక గొప్ప స్థానము అంటే ఫీల్డ్ అంతటిని ఐక్యం చేయగలిగేటువంటి ఒక స్థాయిలోకి దేవుడు తనను వాడుకోవడం అనేది తన జీవిత ప్రయాణంలో, తన జీవిత యాత్రలో ఒక్కొక్క మెట్టు దేవుడు తనకు అనుగ్రహించాడని మేము విశ్వసిస్తూ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. మన జీవిత దినములన్నీ కూడా ఆయన లిఖిత గ్రంథములో వ్రాయబడి ఉన్నవన్న సంగతి మనం అందరం కూడా మనకందరికీ తెలుసు. మన జీవితము అంత ఆవిరి లాంటిదే, నీటి బుడగ లాంటిదే, నేల ఒలికిన నీటితో సమానం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. గనక ఆయన జీవిత యాత్ర ముగిసేటువంటి పరిస్థితి ఏ విధంగా జరుగుతుందో కూడా దేవునికి తెలుసు. మరి మనము కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వారం అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు ఏ నిమిషము ఏ క్షణములో ఏమి జరుగుతుందో మనకు తెలియదు. గనక ప్రతి మరణము మనతో మాట్లాడుతుంది, ప్రతి జ్ఞాపకార్థ కూటము మనతో మాట్లాడుతుంది. కనుక ఈ సమయంలో మరి ప్రత్యేకంగా కుటుంబాన్ని నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, మరి నథానియేలు గారు తన జీవితకాలం అంతా కూడా మంచి చేశాడు, అందరి చేత మంచి అని అనిపించుకున్నాడు. దేవుని యొక్క విశ్రాంతిలో తాను ఉన్నాడని చెప్పి అందరం కూడా సంతోషించాలి. మరి ఈ చిన్నగా వారిని ఆదరించాలని నేను వచ్చాను. కుమారులు మరి సతీమణి ఇక్కడికి వచ్చినట్లయితే మరి మన యొక్క సాంప్రదాయ ప్రకారంగా వారిని గౌరవించి మేము వెళ్ళాలని చెప్పి తలస్తున్నాము. దయచేసి వారి సతీమణి, కుమారులు, కూతురు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.